V10 NEWS కి స్వాగతం. తరాజు గుర్తుకు ఓటేసి ఈ నెల 19న జరిగే ఎన్నికల్లో కొక్కిరాల సత్యపాల్ రావును గెలిపిస్తే కార్మికుల హక్కుల కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం దేవపూర్ సిమెంట్ ఫ్యాక్టరీ ఎన్నికలలో భాగంగా Orient Cement Factory Staff and Workers Union Federation 3121 union అధ్యక్షుడు కొక్కిరాల సత్యపాల్ రావు మాట్లాడుతూ గత 10ఏళ్లలో సిమెంట్ ఫ్యాక్టరీలో కార్మికుల హక్కుల గురించి పట్టించుకున్న నాయకుడు లేడన్నారు. ఈ నెల 19న జరిగే ఎన్నికల్లో తనను గెలిపిస్తే కార్మికుల హక్కుల కోసం కృషి చేస్తానని తెలిపారు. గెలిచిన వెంటనే కార్మికులకు 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ చేర్చి అందులో తల్లిదండ్రులను చేర్చే విధంగా కృషి చేస్తానని, అదేవిధంగా కంపెనీ కార్మికులకు సరైన వైద్య సదుపాయం అందేలా చర్యలు తీసుకుంటారని తెలిపారు. స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేలా కృషి చేస్తానన్నారు. ఓటు వేసే ముందు కార్మికుల హక్కుల కోసం అన్ని విధాలుగా పోరాడే వ్యక్తి ఎవరని ఆలోచించి ఓటు వేయాలని కోరారు. తరాజు గుర్తుకు ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు.
కోసం, సమ సమాజ స్థాపన కోసం మీ ఓటు హక్కును మట్టుకు మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. ఇంకొకటి, మన వాళ్ళు మేనిఫెస్టో ఎట్లా సార్, ఏదైనా కూడా మరి ఇట్లాంటి గేట్ మీటింగ్లు అయినా కూడా మేనిఫెస్టోలు చేసుకోవాలా మరి ఎట్లా అని చెప్పేసి ఇస్తాను. పాపం ఎదుటి వాళ్ళకి ఏం మేనిఫెస్టో లేదు. అందుకే మనకు రూల్ ప్రకారం మనకు రేపు వస్తే గేట్ మీటింగ్ వాళ్ళకి ఈ రోజు ప్రీపోన్ చేసుకుంటారు. అంటే ఏమైనా దొరికితే మళ్ళీ దాన్ని ఒకసారి కాపీ కొట్టి మళ్ళీ పెట్టుకుందాం అని చెప్పేసి ఇస్తాను. ఓకే, అంటే ఈ రకంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి చెప్పడానికి చేయడానికి ఏమీ లేదు అక్కడ. సో అయినా కూడా మనకు, ఎందుకంటే మనం రెండుసార్లు చెప్పిన ఇంతకుముందు కొన్ని మేనిఫెస్టోలు కొన్ని విషయాలు, అంటే విద్య, ఆరోగ్యం వాటికి సంబంధించిన విషయాలు. ఆయన ఏమన్నంటే ఇన్సూరెన్స్ సంబంధించి మన మెడిక్లెయిమ్ ఇప్పుడు ఒక్కొక్కరికి 2 lakhs. ఈ 2 lakhs ప్రకారం పోతే అందులో కూడా పేరెంట్ డిపెండెంట్ కాదు. ఒక్క మాట చెప్పండి, మీరు జీవితాంతం మోసి పెంచిన తల్లిదండ్రులకు కూడా మనం రక్షణ కల్పించలేని స్థితి వస్తే ఇంకా దేనికోసం మనకు మన జీవితం? సో నేనేమంటే ఎవరైతే డిపెండెంట్ అంటే ఒక మీనింగ్ ఏంటి, మన మీద ఆధారపడ్డవాడు అని చెప్పి. వాళ్ళ దురదృష్టవశాత్తు వాళ్ళ వయసు వచ్చే ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇట్లాంటి వాటి వల్ల మన తండ్రి మనం ఆధారపడి ఉంటారు. అటువంటిప్పుడు వాళ్ళకి ఇన్సూరెన్స్లో కవరేజ్ లేకపోవడం ఏంటి? సో మనం వచ్చిన తర్వాత ఒకటే, తను చెప్పినట్టు మనం కనీసం 5 లక్షల ఇన్సూరెన్స్, మెడికల్ ఇన్సూరెన్స్ ప్లస్ తల్లిదండ్రులు దానిలో డిపెండెంట్ మనం చేర్చబోతున్నాం. ఇది మనం చేయబోయే ఫస్ట్ వర్క్ అన్నమాట. సెకండ్ మంది వాళ్ళు ఆల్రెడీ చెప్పినారు చాలా మంది నాయకులు, ఇక్కడ డిస్పెన్సరీ లేదు, ఎట్లాంటి మినిమం ఫెసిలిటీస్ లేదని చెప్పేసి. ఇవన్నీ కూడా ఎట్లా ఉంటాయంటే ఒక మనిషి ఇక్కడ సిమెంట్, స్టీల్ అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే కోల్ ఇట్లాంటి ఏమి ఇండస్ట్రీస్ అని కూడా పొల్యూషన్ ఎక్కువ వస్తుంది. ఇట్లాంటి వాటి మన రెస్పిరేటరీ ఇష్యూ అంటే మన శ్వాసకోశ సంబంధించిన మన వ్యాధులు అనేవి న్యాచురల్గా వస్తాయి. ఇన్ని సంవత్సరాల సిమెంట్ ధూళి మనం లోపల తీసుకుంటాం, ఇక్కడ నుంచి వ్యాగన్లు వ్యాగన్లు వెళ్ళిపోతుంది. పోయేటప్పుడు మన లోపల మన ఊపిరితిత్తుల్లో కొంచెం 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 డస్ట్ మిగిలిపోతుంది. అటువంటిప్పుడు ఏదైతే వ్యాధులు వస్తాయో వాటిని తట్టుకోవడానికి మనకి ఏ రకమైన భద్రత ఉండక్కర్లేదా? మరి మన ఫ్యామిలీ ఏదైనా జరిగితే ఒక్కరికి ఏదైనా జరిగి ఒక 10 లక్షల రూపాయలు ఖర్చు అయిందంటే 10 సంవత్సరాల జీవితం వెనక్కి వెళ్ళినట్టు.
సో ఇట్లాంటి ఏమున్నా కూడా మనం వాళ్ళతో మాట్లాడడానికి కానీ, ఇన్సూరెన్స్ సంబంధించి చేయడానికి కానీ, మనకు ఇక్కడ హాస్పిటల్ ఫెసిలిటీ ఉండడానికి కానీ మనం ఖచ్చితంగా ఒక యూనియన్ వ్యవస్థ అంటూ ఉండాలి. ఆ యూనియన్ వ్యవస్థ ఉన్న వాళ్ళకు నిజాయితీ ఉండాలా, మాట్లాడేంత దమ్ము ఉండాలి, మాట్లాడేంత స్తోమత ఉండాలి. అది ఆర్థిక స్తోమత అని చెప్పట్లేదు. అంటే ఎందుకు?